Hi friends, welcome to my channel. మీరందరూ బాగుండారా? నేను బాగున్నా. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను లేండి. ఇంకా అన్నం అయితే అయ్యింది, అదే చూపిస్తాను అన్నం అయ్యింది అనేసి. ఇంకా పప్పుకైతే పెట్టినాను లేండి. పిల్లలు అయితే ఇంకా లేయలేదు. స్కూలు అంటే మధ్యాహ్నం స్కూల్ ఉంది, పదో క్లాస్ ఉంటారు కదా, వాళ్ళకి ఎగ్జామ్ అయితే నడుస్తూ ఉన్నాయి. అందుకే రాఘవేంద్రకి శైలుకి అయితే ఒకరోజు మధ్యాహ్నం పెడతా ఉండారు, ఒకరోజు అయితే తెల్లారితో ఏడున్నరకి అట్లా పోతా ఉండారులేండి. వాళ్ళకి ఎగ్జామ్ ఉన్నప్పుడు అట్లా పోతారు, ఎగ్జామ్ లేనప్పుడు ఏడున్నరకు పోతున్నారు. ఒకరోజు అట్లా ఒకరోజు ఇట్లా పోతున్నారు. రోజు అట్లే జరుగుతుంది పిల్లలకైతే. పాపము చెమటలు ఎక్కువ కారిపోతూ ఉంటాయి.
బాయ్.
ఇంకా రాఘవేంద్ర అయితే ఏడున్నర అయిపోయింది టైము, ఇంకా పోతా ఉన్నాడు. నాదైతే పూజ అయితే అయిపోయింది, ఇంకా పూజ అంతా చేసేసినాను. పూలమ్మ వచ్చిండే లేండి. ఇంకా నేనైతే పూజ చేసే కాలేదు, కొంచెం హెల్త్ అయితే బాగుండలేదు కదా, ఇప్పుడు కొంచెం సుస్తుగానే ఉంది. ఇంకా పోవాలా ఫ్యాక్టరీకి అయితే. ఇంకా మంచమైతే ఇడేసేసినాను. పిల్లలు బాగా నిద్రపోయినారు రాత్రి. ఇంకా అది కొంచెం చాలా ఇదైపోయిండే, అందుకనేసే ఇంకా క్యారీ అంతా కట్టుకున్నాను. ఇంక మా ఇంటైన వస్తే ఫ్యాక్టరీకి పోవాలా, మాత్రలన్నీ పెట్టుకున్నాను లేండి. ఇంకా పోయి ఫ్యాక్టరీలో ఇంకా పని చేసుకోవాలి. ఇంకా పూలమ్మ అన్నీ ఇచ్చిపోయిండే, నేను కాలేదు నా చేతిలో అసలు. ఇప్పుడు కొంచెం సుస్తుగానే ఉంది. ఇంకా పోవాలా, ట్యూబులు చాలా అర్జెంట్ ఉన్నాయి. ఇంకా ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నాను మా ఓనర్ అయితే నిన్నంతా. ఇంకా అందుకే పోతున్నాను, లేకపోయింటే ఈరోజు రజా పెట్టేస్తా అన్ని. కొంచెం సుస్తు అయితే ఇంకా అట్లే ఉంది లేండి. బాటిల్ అయితే పెట్టించుకుని వచ్చినాను నిన్న పోయి, మూడు బాటిల్ అయితే పెట్టినారు. ఇంకా అదే చేపలు తిన్నాను కదా, ఎత్తేసింది నాకు. కొంచెం ఎక్కువ తిన్నాను, దిష్టి అయిందో ఏమైందో తెలీదు, మామూలుగానే తిన్నాను, ఏం అట్లా అయిపోయింది. ఇంకొకసారి అయిపోతుందిలేండి, ఏం చేసేది అయ్యలేదు. ఇంకా మా ఓనర్ పండుగ వచ్చింది కా రజాలు పెట్టొద్దండి అంటున్నాడు. రజాలు పెట్టేకేం ఆసన మనకేమన్నా, ఇంకా ఇట్లుంటే పరిస్థితి ఎట్లా? మా ఇంటైనా అసలు నన్ను వదిలిపెట్టి పోనే పోడు ఫ్యాక్టరీకి. ఇంకా నువ్వన్నా రావచ్చు కదా ఇలా పో, మీ భార్యకు బాగాలేకపోతే అన్నాడు. నా భార్యకు బాగాలేకపోతే నేను వచ్చలేదని తెలీదా అన్న మీకు, మీరేమన్నా చేసుకుండా నేను ఐమికి బాగాలేకున్నాడు నేను రాను పనికి అంటాడు. ఇంకా మా ఓనర్ అయితే నవ్వుతాడులేండి ఒకటే సమా. ఇంకా నా భార్యకు నేను కాక ఇంకెవరు చూసుకుంటారు అంటాడు. ఇంకా పూలమ్మ అయితే దండికి ఇచ్చిపోయింది పూలు. ఇంకా అందుకే పూజ అయితే అన్నీ పెట్టేసి పూజ చేసుకున్నాను.
ఇంకా అట్లే ఉన్నానంటే ఇంకా సమాధానం లేదు పూజ చేయకుంటే ఇంట్లో, అందుకనేసే ఇంకా దీపాలు ముట్టించుకొని పూజ అయితే చేసుకున్నాను. ఇంకా రాఘవేంద్ర ఈడ శైలు ఈడ పనుకొనేస్తున్నారు కాబట్టి నాకు కొంచెము కసులు నూక్కొనేకి అన్నిటికీ బాగుంది ఇప్పుడు. అందుకనేసే ఇంకా లేచి పూజ అయితే చేసుకొనేస్తున్నాను. ఇంకా పోవాల ఫ్యాక్టరీకి, మా ఇంటి ఆయన అయితే వచ్చేస్తాడు ఇంకా రెండుసేపు ఉంటే. ఇంకా క్యారీ అంతా కట్టుకున్నాను లేండి. ఇంకా రాఘవేంద్ర స్కూలు శైలుకి రాఘవేంద్రకి మధ్యాహ్నం స్కూలు, ఇప్పుడు మధ్యాహ్నం వచ్చేస్తారు. ఒక పన్నెండున్నరకు ఆడ ఇడుస్తారు, ఒంటి గంటకంతా ఇంటికి వచ్చేస్తారు. ఇంక వాళ్ళైతే పోయినారు లేండి. ఇంకా నేను ఆ క్యారీ అంతా కట్టుకున్నాను. బీన్స్ యాడ్ చేస్తున్నాను, ముల్లంగి అన్నీ వేసి. ఇంకా బీన్స్ పల్లిము చేసుకున్నాను. ఇంకా మాత్రలు అయితే ఎత్తుకున్నాను, ఆడే మింగేస్తాము అనేసి మాత్రలు అయితే పెట్టుకున్నాను. మాత్రలు అయితే వేసుకునేస్తా. ఇంకా పోవాలి. ఇంకా పిల్లలకైతే అన్నం సార్ అన్నీ చేసి పెట్టేసినాను. సాయంత్రం కలుసుకుందాము.
The next day.
Hi friends, ఇంకా చపాతీలకైతే పిండి పిసుక్కున్నాను లేండి. చపాతీలు అయితే చేద్దాము అనేసి ఇంకా చపాతీ చేసి ఇంకా గుడ్డు పళ్ళెం అయితే చేసేసినాను. చపాతీలు చేసుకోలేదు, ఇంకా చేయాలి. పెనుములు అయితే కాలేకి పెట్టినాను లేండి. ఇంకా గుడ్డు పళ్ళెం అయితే చేసినాను, ఇంకా అన్నం అయితే చేసినాను. చెప్పినాను కదా మూడు రోజులు అయింది చారు చేసి నేను సరిగా ఇంట్లో చారు అయితే చేస్తలేదు. మా ఇంటైనా చారు చేస్తే నువ్వు తింటావు అనేసి ఇంకా పిల్లోళ్ళకి పాపం అదే పెట్టినాను. ఇంకా మా ఇంటాయనకి తెలియకుండా పాపము వాళ్ళకైతే గ్రేసు మళ్ళీ అవి ఇవి తెచ్చిచ్చినాను లేండి. మా ఇంటాయనకి అయితే తెలీదు. ఇంకా బయట ఫుడ్ తింటే ఏమైనా అవుతుంది అని మా ఇంటాయన అయితే కొంచెం భయపడతాడు. అందుకే బయట ఫుడ్ ఎక్కువ పెట్టలే పిల్లోళ్ళకి. ఇంకా పిల్లోళ్ళు అయితే పనుకొని ఉండారులేండి, ఇంకా లేయలేదు. రాఘవేంద్ర అయితే కదులుతా అన్నాడు కొంచెము, నా సౌండ్ వస్తూ ఉంటే. ఇంకా చ వంట అంతా చేసేసి ఆమెకు లేపిస్తాను నేను. అన్ ఇంకా పిల్లలు అయితే పనుకొని ఉండారులేండి, ఇంకా లేయలే. టైం వచ్చేసి ఆరున్నర అయింది, ఆరు కాలు అయింది. పదహైదు నిమిషాలు పాస్ట్ పెట్టింటాను నేను. ఇంకా వెలుగైతే అయింది, ఇంకా ఎవరు లేయలేదు. అని చెప్పి ఎవరు లేరులేండి మా ఇంటి దగ్గర. ఇంకా అందరూ ఇంకా ఎవరు లేయలేదు, అందరూ పనుకొని ఉండారు. ఇంకా నేనే లేదు. ఇంకా ఫ్యాక్టరీకి అయితే వచ్చేసినాను పనికైతేను. ఇంకా పార్సల్ అయితే వచ్చిండే. రాఘవేంద్ర చెప్పినాను కదా మీకు కొన్ని ఆర్డర్ అయితే పెట్టినాము అని. ఇంకా అయితే రాఘవేంద్రది షూ అయితే వచ్చింది. ఫస్ట్ సార్ అండి రాఘవేంద్ర షూ వేసుకుంటా ఉండేది. అంటే మామూలుగా స్కూల్ వేసుకుంటాడు, ఇట్లా పండుగలప్పుడు అట్లా షూలు అవన్నీ వేసుకునే లేదు.
రెండు వందల ముప్పై ఒకటి.
ఎప్పుడు ఇష్టం పడేలేదు వాడు. ఏమో నేనే చెప్పినాను, ఇంకా పెద్దగా అవుతా ఉండవు రాఘవేంద్ర నువ్వు, నీకేం కావాలో ఇష్టమైనది నువ్వు ఆర్డర్ పెట్టుకో అనేసి. రాఘవేంద్ర ఏం అడుగుడు.
రెండు వందల ముప్పై ఒకటి.
రెండు రెండు వందల ముప్పై ఒక రూపాయి అండి పడిందండి ఇది అయితే ఇంకా రాఘవేంద్రకి.
ఒకటి.
ఇంకా బట్టలన్నీ బుకింగ్ చేసుకున్నాడులేండి. ఇంకా బట్టలు అయితే ఏం రాలేదు. ఇంకా నేను అదే తీసి చూస్తా ఉన్నాను.
The next day.
ఇంకా ఇవైతే మరుసటి రోజు వచ్చింది లేండి శైలుదైతే డ్రెస్సు.
పొద్దున్న వీడియో
ఇంకా వాళ్ళ డాడీకి అయితే ఖుషి అయిపోయింది. నీ కొడుకుది నువ్వు ఓపెన్ చేసినావు కదా, నే నా కూతురు నేను ఓపెన్ చేస్తాను అంటాడు. ఇదండి ఇట్లా వాళ్ళిద్దరూ అండర్స్టాండింగ్ ఉంటారులేండి. నాకు కొంచెం రాఘవేంద్ర అంటే ఎక్కువ ఇష్టము, మా ఇంటి ఆయనకి ఆడబిడ్డ అంటే ఇష్టము. తల్లికి తండ్రికి అట్లా ఉంటుంది కదా, అంతే, ఇంకేం చేసేకి అయ్యలేదు. నాకే శైలు అంటేనే ఇష్టం లేండి, ఏమంటే వాళ్ళ డాడీకి ఎక్కువ ఇష్టము, అందే చెప్తాను నేను. మా ఇంటైనా నా కూతురు నేనే ఓపెన్ చేసి చూస్తానంటున్నాడు. ఇంకా ఓపెన్ పొద్దునైతే వీడియో తీయలేదులేండి, చెప్పినాను కదా హెల్త్ బాగాలేదనేసి, నాకు ఆ వీడియో తీసాక అయితా లేదు, రెస్ట్ తీసుకోమంటున్నాడు మా ఇంటైనా.
పొద్దున్న వీడియో తీయలేదు.
ఇంకా నేను రెస్ట్ తీసుకుంటే మా ఇంటైనా ఒకడే అన్నీ కట్టుకోవాలి, ఇబ్బంది పడిపోతాడు. అందుకనేసే శైలు లాంగ్ ఫ్రాక్ అయితే బుకింగ్ చేసుకోండి, ఆమెనే సెలెక్షన్ చేసుకోనిలేండి, నేనేం చేయలేదు. ఇంకా అదైతే ఉల్టా వచ్చింది. ఇంకా మా ఇంటాయన అయితే సీదా అయితే చేస్తున్నాడు. నేను ఇదేంది ఇట్లుంది అనుకున్నాను, మళ్ళీ మా ఇంటాయన ఉల్టా ఉంది ఉండు చూద్దాము అనేసి తీసి చూపిస్తున్నాడు లేండి. ఇంకా ఫ్యాక్టరీ అడ్రస్సే పెట్టిండాడు రాఘవేంద్ర అన్నీను అన్ని దానికిను. ఇంకా ఫ్యాక్టరీ దగ్గరికే వచ్చేస్తుందిలేండి, ఫ్యాక్టరీ ముందరికే వస్తుంది మాకు. ఎలా సిల్క్ ఫారం లోపల అందరికీ తెలుసు ఆ యప్ప. ఇంకా ఆ యప్ప ఈరోజు ఫోన్ చేసింటే అదే నంబర్గా వచ్చింది. ఏమన్నా మీరే వచ్చినారంటే నేనక్క వచ్చేది పలుమనేరుకంతా అని చెప్పినాడు ఆయన అయితే. ఇంకా పార్సల్ అయితే వచ్చినారు, బాగా మాట్లాడతారులేండి. అలా అంటే మా ఓనర్లు అందరూ ఆడే బుక్ చేసుకుంటారు. ఇంకా రాఘవేంద్ర అయితే బుక్ చేసినాడు ఇవన్నీను. అప్పుడైతే రాఘవేంద్రకి ఏం వస్తా ఉండలేదు బుక్ చేసుకునేదానికి, ఇప్పుడు అన్నీ నేర్చుకునేసినాడు లేండి మా రాఘవేంద్ర. ఇంకా ఫ్రాక్ అయితే నచ్చింది నాకేమో, బాగుంది అనిపించింది. ఇంకా ఇది వచ్చేసి మూడు వందల డెబ్బై రూపాయలు పడింది లేండి డ్రెస్ అయితేను. ఇంకా ఇదే డ్రెస్లే మార్కెట్లో పోయి అడిగితే మనము చాలా చాలా అవుతుంది. అందుకే డ్రెస్ అయితే సూపర్గా వచ్చింది. మా ఇంటాయన వేసుకొని చూస్తున్నాడు, నాకు నవ్వు వచ్చేసే మా ఇంటాయన అట్లా పట్టుకొని ఉంటే. ఏమేమి అంటే నా కూతురుది నా కూతురుది అంటున్నాడు. ఒకటే సమ నవ్వు వచ్చేసిందిలేండి మా ఇంటాయన అట్లా పట్టుకుంటే. నువ్వు ఆర్డర్ పెట్టుకోము ఇట్లా బాగుంటాయి నీకు నీ కూతురికి అంటున్నాడు లేండి మా ఇంటాయన అయితే. ఇంకా ఫ్రాక్ అయితే వచ్చేసింది. ఇంకా రాఘవేంద్ర అయితే ఇంకా రెండు రావాలి, రెండు వచ్చినాయి, ఇంకా రెండు బుకింగ్ చేసినాను లేండి, ఇంకా రెండు వస్తాయి. మా ఇంటాయన అయితే బాగుంది పర్వాలేదు, బట్ట బాగుంది అని చెప్పినాడు. ఇంకా రెండు వస్తాయి, అవి చూపిస్తాను ఏమేమి ఆర్డర్ పెట్టినాడో రాఘవేంద్ర చూపిస్తాలేండి. ఎప్పుడు ఇట్లా మేము రెడీమేడ్ ఇట్లా ఆర్డర్ పెట్టుకోలేదు, ఇదే ఫస్ట్ ఆర్డర్ పెట్టుకో ఉండేది మేము. మా ఇంటాయన భలే తమాషా చేస్తున్నాడు నాకైతే, అందుకే నవ్వు వచ్చింది. నువ్వు నీ కూతురు ఒకే తర వేసుకుండా బాగా కనిపిస్తుందని. ఇంకా ఇంటికి పోయినాక వీడియో కంటిన్యూ చేస్తాను, చూస్తానండి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంకా ఇంటికైతే వచ్చేసినానులేండి. ఇంకా సంతకైతే పోయింటిమి. ఇంకా ఈడంతా మార్కెట్ ఎత్తేసినారు, ఇప్పుడు సంత లోపలే పెడతా ఉండేది. ఇక్కడ అన్ని ఉడ్లు పెడతా ఉంటారు కదా, ఇప్పుడైతే ఉడ్లు లేవు. ఇంకా తరకారీ అన్నీ తీసుకున్నాము. ఇంకా పిల్లలు పానీపూరి కావాలా అంటే వచ్చేస్తారా, తింటరా? సరే రాన్నాడా?
ఇంకా పానీపూరి తినాలని పోయినాము. నాకు కడుపు నొప్పి ఎక్కువైపోయింది లేండి. అప్పుడే ఒక వారం నుంచి అట్లే అవుతుంది. అలా బేదలు అయితే ఫుల్గా అవుతా ఉన్నాయి. ఎన్ని ట్యాబ్లెట్లు వేసుకున్నాను, మళ్ళీ మాత్రలు వేసుకున్నాను, గ్లూకోజ్ వేయించుకున్నాను. ఇంకా రావేంద్ర అయితే వస్తా అన్నాడు.
ತಿಂದಿರೋದು ಬಿಸ್ಕೆಟ್ ತಿಂದಿರೋದು.
ఏ నేనే తినింది ఎక్కువ, ఒకటే ఒకటి తిన్నాను.
మళ్ళీ ఇంకొకటాడా?
అన్న ఎత్తుకున్నాడు, నేనే ఒకటి తినింది ఇప్పుడు. ఇంకా పిల్లలు అయితే పానీపూరి తినేసి వచ్చి, నేను పోయింది లేండి తినేకి, నాకు వల్ల కాలేదు, కడుపు చాలా నొస్తా ఉంది, అందుకే వీడియో అయితే రాలేదు. రెస్ట్ తీసుకుంటాను. పనికైతే పోతా ఉన్నాను లేండి, పనికైతే ఏం రజా పెట్టలేదు. చేయరా ఇప్పుడు?
డాక్టర్లు అయితే బరువు మోయకూడదు అంటారు, వీళ్ళైతే అన్ని పనులు నాతోనే చేపిస్తారు.
అది చెప్పేకొచ్చినావరా? ఆహా, మమ్మీకి సాయం చేద్దామని చెప్పేది రాలే, నువ్వు చాడీలు చెప్పేకొచ్చినావు.
డాక్టర్లు చూస్తారు.
సరేలే, డాక్టర్ చెప్తానులే, మేడం నాకు కడుపు నొప్పి ఎక్కువైపోయింది మేడం అని చెప్తాను. ఇంకా కడుపు నొప్పి ఎక్కువైపోయింది, నా చేతిలో కాలేదు లేండి. పానీపూరి కూడా నేనేమి తినలేదు, వచ్చేస్తుంది. ఇంకా పిల్లలకైతే తినేసి రండి అని చెప్పేసి ఇంకా డబ్బులు అయితే ఇచ్చేసి వస్తుంది, వాళ్ళు తింటా ఉండ్రి. ఇంకా సంతకు పోయి అన్ని కూరగాయలు అయితే అన్నీ తీసుకొని వచ్చినాను. ఇంకా మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి, మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాము.
బాయ్.
ఏరా డల్ అయిపోతారు ఇద్దరును. ఇంకా శైలుకి డ్రెస్ అయితే ఆర్డర్ పెట్టింది కదా, పొద్దున్న చూపించినాను కదా మీకు వచ్చిందనేసి, ఇంకా తీసుకొని వచ్చి ఇచ్చినాను. కరెక్ట్గా సరిపోయింది శైలుకి అయితేను డ్రెస్ అయితే. ఇంకా రాజేంద్రకు షూ వచ్చింది, ఇంకా వానికి డ్రెస్ అయితే రావాలి, బుక్ చేసినాము, ఇంకా రాలేదు. ఇంకా డ్రెస్ అయితే తీసుకొని వచ్చి పెట్టినాను అబ్బా.
బిర్యానీ వేసుకొని చూసేదా అమ్మా?
ఇంకా శైలుకి ఇట్లా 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 వచ్చింది, బాగుండేలేండి డ్రెస్ అయితే, సేమ్ మేము బుక్ చేసినట్లే వచ్చింది.
వేసుకొని చూసేదా? వేసుకొని చూసేదా?
చూడు. ఇంకా సంతకైతే పోయి వస్తుంది. ఇదే మీడ పెట్టినాడు. ఇంకా అన్నీ సర్దుకోవాలండి, ఇంకా అన్నీ తెచ్చినాను. ఇంకా సంతకైతే పోయి వస్తుంది, అన్నీ తీసుకొని వచ్చేసినాను వారానికి అయ్యేంత. ఇంక ఈరోజు పోతే ఇంకొచ్చే వారమే పోయేది. ఇంకా అన్నం అయితే సారు తింది, పప్పు, ఇంకా అన్నం అయితే ఇంత ఉంది. ఇంకా సామాన్లు అయితే శైలు అన్నీ తోమేసింది. ఇంకా చాలా అయిపోయింది ఫ్రెండ్స్, అందుకే వీడియో అయితే తీయలేదు నేను మూడు రోజుల నుంచి, వీడియోలు అయితే రాలేదు మీకు. అదే కొంచెం హెల్త్ బాగాలేదు అందుకనిసే తీయలేదులేండి. మొన్న మూడు బాటిల్ పెట్టుకొచ్చినాను. మూడు రోజుల నుంచి మా ఇంటైనా నాకు పెరగను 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 తిరుగుతున్నాడు ఇంకా ఫ్యాక్టరీలో.
కరెక్ట్గా సరిపోయింది శైలు.
చెప్పక్.
ఇది తాడు కట్టాలి ఇట్లా.
నాకు నచ్చింది.
బాగుందా శైలు?
ನಾವು ಡಾರ್ಕ್ ಪರ್ಪಲ್ ಅಲ್ಲ ಮಾಡಿದ್ದು?
ಇದೇ ಪರ್ಪಲ್.
ఇదే పర్పల్
ಇದಾ? ಡಾರ್ಕ್ ಬ್ಲೂ ತರ ಐತೆ.
బాగా వచ్చిందిలేండి.
ಏ, ನಮ್ಮ ಸ್ಕೂಲ್ ಪ್ಯಾಂಟ್ ಅದು.
ఇంకా మా ఇంటి ఆయన అయితే రాలేదులేండి. ఇంకా మా ఇంటి ఆయన వచ్చే తొమ్మిది గంటలకి. ఇంకా వంట అయితే ఏమైనా చేయాలి, చూద్దాము.
ನಿಮಗೆ ಸೂಟ್ ಆಗಲ್ಲ కానీ ಡ್ರೆಸ್ ಚೆನ್ನಾಗೈತೆ.
ఇంకా పప్పు అన్నం పెట్టమంటాను, నేను వేసుకున్నా, నాకు సూట్ అవుతుంది చూడు.
నాకే బాగుంది.
అవి రెడీ అయితే బాగా కనిపిస్తుంది. ఏం రెడీ అయింది బాగా కనిపించేకి. నీళ్ళు పోసుకొని పండుగకి గాజులన్నీ వేసి దాని మ్యాచింగ్ అన్నీ వేస్తే గాజులు చూడాడు దండికి నిండిపోయిండ, స్టాండ్లో నిండిపోయినాయి.
ఉన్నాయి గాజులు. అవన్నీ నావే.
ఇంకా ఆడున్నాయి, దండిగా ఉన్నాయి గాజులు అయితేను.
ఎంత బాగా మెరుస్తాయి.
ఇంకా వీడియో అయితే కంటిన్యూగా వస్తా అంటారులేండి. నాకు హెల్త్ బాగాలేదు, అందుకే వీడియో అయితే చేయలేదు నేను. కొంచెం చాలా నొప్పిగా ఉంది. ఇంకా పనికి అట్లే పోతున్నాను. ఇంకా పనికి పోకుంటే మనకు జరగలేదు. ఇంకా ఎట్లున్నా పోవాలా మనము, అందుకనేసే బాయ్ ఫ్రెండ్స్ అందరికీ బాయ్. రాఘవేంద్ర సరే చెప్పరా కోతి యారు
వాళ్ళ పాప.
ఏమో భయపడి సస్తే నేను అట్లే.
ಚೆನ್ನಾಗೈತೆ.
ఏమో సీరియస్గా చూస్తాడు, ఎవరో పరిగెత్తి వచ్చేసినారేమో ఇంట్లోకి అన్నట్లు. Bye friends, bye bye bye.